నెల్లూరు నగరంలోని వనంతోపు సమీపంలో అంగరంగ వైభవంగా మహానగరాలకు దీటుగా ఆర్కే బ్యూటీ సెలూన్ ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రూరల్ టీడీపీ ఇన్ఛార్జ్ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి హాజరయ్యారు. మహానగరాలకు మాత్రమే పరిమితంగా ఉండేటువంటి ఇటువంటి సెలూన్లు నెల్లూరులో ఏర్పాటు చేయటం శుభపరిణామమంటూ తెలియజేశారు. ప్రత్యేకంగా ఆర్కే బ్యూటీ సెలూన్ నందు బ్రైడల్ మేకప్ సామాన్య మానవులకు అందుబాటులో ధరలో లభిస్తుందని, ప్రత్యేకంగా ప్రారంభోత్సవ సందర్భంగా ఆఫర్లు కూడా ఏర్పాటు చేసినట్లు, కావున మహిళామణులు ఒకసారి తమ బ్యూటీ సెలూన్కి విచ్చేసి తమ సేవలను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కార్యనిర్వాహకులు అర్పితారెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మురళీకృష్ణారెడ్డి, శశికళరెడ్డి, సంతోష్ రెడ్డి, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
కూడా అవైలబుల్లో ఉన్నాయి. సెకండ్ బ్రాంచ్ వచ్చి పడార్పల్లి, ఫస్ట్ బ్రాంచ్ కూడా పడార్పల్లి. నెక్స్ట్ క్లినిక్ అండి, beauty training institute and clinic కూడా, కాస్మెటాలజీ క్లినిక్ అది కాస్మెటాలజీ క్లినిక్ అది ఆ, నా దగ్గర ఉన్న స్టూడెంట్స్ నా దగ్గర స్టూడెంట్స్ కూడా జాయిన్ అయి ఉన్నారు. ఆల్మోస్ట్ ఒక టెన్ మెంబర్స్ జాయిన్ అయి ఉన్నారు, ట్రైనింగ్ తీసుకుంటున్నారు, ట్రైనింగ్ కూడా ఇస్తున్నాము. ఇది థర్డ్ బ్రాంచ్, వనంతోపు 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 సెంటర్ దగ్గర థర్డ్ బ్రాంచ్ అండి. ఆ,
ప్రత్యేకంగా ఎటువంటి సర్వీసులు ఇక్కడ అవైలబుల్ అవుతాయి మేడం?
ఏంటి?
సర్వీసెస్ ఏమైనా ఉన్నాయా వీటిలో?
Facials, pedicure, manicure, aesthetic treatments ఉన్నాయి, కాస్మెటాలజీ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. బేసిక్ నుంచి అడ్వాన్స్ వరకు అన్ని ట్రీట్మెంట్స్ అవైలబుల్.
సో ప్రైస్ విషయానికి వస్తే ఎలా ఉంటుంది? బయటికి మీ వాటికి ఎలా ఉంటుంది?
Reasonable prices, రీజనబుల్ ప్రైజెస్ అంటే ఆ, ఆ, ఎలా కావాలంటే అలా, అంటే లో క్లాస్ వాళ్ళ దగ్గర నుంచి హై క్లాస్ వాళ్ళ వరకు ప్రతి ఒక్కరు చేయించుకునే విధంగా మా దగ్గర ప్రైజెస్ ఉంటాయి. అన్ని రీజనబుల్ ప్రైజెస్.
బ్రైడల్ మేకప్ అలాంటివి ఏమైనా చేస్తారా?
ఉన్నాయండి బ్రైడల్ మేకప్స్.
సో వాటి ప్రైస్ విషయం వస్తే ఎంత ఉంటుంది స్టార్టింగ్?
త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. బ్రైడల్ బ్రైడల్ మేకప్స్ అన్ని త్రీ థౌజండ్ నుంచి, బేసిక్ త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఫిఫ్టీన్ థౌసండ్, ట్వంటీ థౌసండ్ వరకు కూడా ఉన్నాయి.
సో ఈ రోజు ప్రారంభోత్సవం సందర్భంగా ఏదైనా ఆఫర్స్ ఏమన్నా పెట్టారా?
ఆఫర్ ఉంది, ఆఫర్ ఉంది.
ఏం పెట్టున్నారు?
త్రిబుల్ నైన్ కి advance facial, eyebrows, pedicure, manicure, hand wax, Rika hand wax చేస్తున్నాము.
ఎప్పటి వరకు ఉంటుంది ఈ ఆఫరు?
ఈ మంత్ ఎండింగ్ వరకు ఉంటుందండి. దట్టు ఈ సర్వీసెస్ అన్ని త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతాయి. ఇది మేము త్రిబుల్ నైన్కే అందిస్తున్నాం.
మీ పేరండి?
అర్పిత అండి, Arpita Reddy.
Thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.